time up yeah. please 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 please, time's please. up అబ్బ ఇంకా బ్యాకప్ అవ్వకుండా టైమ్స్ అయింటి నా టైం టేబుల్ లో నేను ఫిక్స్ అయిన టైం 2 నిట్స్ అదే అయిపోయింది రేపు క్యాంప్ వెళ్తున్నారు కదా just 5 minutes 5 minutes నో వే టైం అంటే టైం టేబుల్ అంటే టైం టేబులే టైమ్ ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పాటు నా మాట వినదు అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది ఓకే చాలా పాపం ఏం పర్లేదు రేపు పొద్దున్నే నేను క్యాంప్కి వెళ్ళాలి ఫ్లైట్ ఉంది నెక్స్ట్ షెడ్యూల్ లో పంక్చువాలిటీ పీక్స్ లో ఉంటే మరి ఇంత ఘోరంగా అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెధవది అందుకే అందుకే గోవాలో

కనీసం రూమ్స్ అయినా బుక్ చేసా థ్యాంక్ యూ బాయ్ రిధా తగులుకోవాకింగ్ ఫర్ రిజర్వేషన్ ఇట్స్ నేమ్ ఆఫ్ మేఘ్నా కోమలి ఏం మాట్లాడుతుంది అది గోవాలో పబ్బులు బీచ్లు అయినా లేకపోతే ఏమన్నా గుళ్ళు గోపురాలు ఉంటాయా అని అడుగుతుంది వీలి మరి నాకేం తెలుసు వస్తుందిగా దాన్ని అడుగు ఏ ఏం అడుగుతున్నావు గోవాలో బీచ్లు పబ్లు కాకుండా గుళ్ళు కూడా ఉన్నాయని ఉన్నాయా అని జీ జీబల్పు బాగా ఎక్కువైంది ఎక్స్క్యూజ్ మీ మ్యామ్ యు హావ్ రిజర్వేషన్ బట్ ది చెక్ ఇన్ టైం ఇస్ 2 పిఎం టైం టైం గురించి మాట్లాడొద్దు చెప్పు ఏ ఏ బాగవే అంటే ఏంటి ఇప్పుడు 2 గంటలు వెయిట్ చేయమంటావా నో వే వి నీడ్ ది రూమ్స్ రైట్ నౌ వి హావ్ ఎ రిజర్వేషన్ సారీ మ్యామ్ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా రెండు గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ మన కాలిపోతుందా సారీ మ్యామ్ యుల్ హావ్ టు వేక్ ది మళ్ళీ అదే ఇదే మా హైదరాబాద్ కు నిన్ను నాలికి పోగల పట్టి కడుపుకి అన్నం తింటున్నావా ఘట్తి తింటున్నావా సింగులిని సచ్చి రిలాక్స్ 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 ఐ మేనేజర్ ఆఫ్ దిస్ హోటల్ వాట్ ఒక్క నిమిషండి నేను చెక్ చేస్తాను సారీ మీరు బుక్ చేసిన రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదు మీరు ఓకే అంటే ఇంకో రూమ్ ఇస్తాను లేకపోతే ఇక్కడ వెయిట్ చేయండి బాయ్ వస్తాడు రెస్ట్ ఐఎమ్ సారీ ఫర్ దినియన్ మైండ్ ఎంత టైం అయింది ర నువ్వు వెళ్ళి ఐ హెట్ టైం అండ్ టైమింగ్స్ ముందు లో డ్రాప్ చేసిన చెప్తాను ఈ పని ఎవరిని హాయ్ ఐఎమ్ జాక్ హీరో ఆఫ్ టైటానిక్ ఐ టేక్ దిస్ లగేజ్ మిస్

రోజ్ ఏంటిరా రోజు మేడంలేవా పోనీ ఇప్పుడేమైంది అర్థమైందా వే రోజు నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్ ప్యాడ్ పెన్సిల్ ఎరేజర్ కూడా తెచ్చుకుంటా రే ఎందుకు పడుకోబెట్టి వేయడానికి అమ్మా నువ్వు ఇప్పటికిప్పుడు బడికి పద నడు పో బడికి నీ పిచ్చి డ్రై ఫ్రూట్ నీ అబ్బా డ్రై ఫ్రూట్ అన్నాడండి కొట్టానంటేనా నువ్వు ఆగవే ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం ఓకేనా బాయ్ పోరా నువ్వు ఓహో ఏంటి రిలాక్స్ అయ్యేది ఫిఫ్టీన్ అవర్స్ డ్రైవ్ చేసి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది రిలాక్స్ అవడానికి కాదు పట్ట పట్ట రెడీ అవ్వండి బయటికి వెళ్ళాలి ఏంటో కనుక్కో బాలీన బెస్ట్ ఫ్రెండ్స్ నలుగురు వస్తారని చెప్పాను కదా అదిగోనండి వాళ్ళు వచ్చేసారు ఒక్క ఫైవ్ మినిట్స్ కూర్చోండి నేను వచ్చేస్తాను ఓకే చూసావద్ది నీ ముంజేశాను ఎవడో లబ్డే గడి దొరికాడు పెళ్లి